ఇప్పుడు దండెందుకు మావయ్య?
దండ వేసుకుంటేనే నిన్ను పెళ్లి కొడుకు అనుకుంటారు, లేకపోతే మీ నాన్నని పెళ్లి కొడుకు అనుకుంటారు. కూర్చో.
అన్ని బాగానే ఉన్నాయి, పెళ్ళిట్టు బ్రహ్మాండంగా చేస్తారు. ఈ నిశ్చితార్థానికి సింపుల్ గా ఒక పాట కచ్చేరు ఉంటే బాగుండేదిగా.
పాటే కదా, నేను పాడతాను.
అయ్యో, మీరు పాడతారా?
నా పాట ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా?
అన్నయ్య, ఓల్డ్ is gold అన్నయ్య, నువ్వే పాడన్నయ్య.
వద్దులే, నేను పాడతానంటేనే బావ మూతి ముడుచుకున్నాడు, వద్దు.
అయితే నరసింహన్ పాడమన్నా, మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ కదా.
ఇవాళైనా ఉత్తరాన్ని అమ్మాయికి ఇవ్వు.
రై, ఈ రోజు ఖచ్చితంగా ఇస్తాను చూడరా.
అనయ్య, నాన్న పిలుస్తున్నా.
ఏనన్నా?
పెదనాన్న.
ఏంట్రా ఏంటంటే తగిలించుకోవచ్చు?
స్టైల్ స్టైల్.
ఓ పాట పాడు.
పాట?
అరే వాళ్ళే పాడమంటున్నారా? నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నవాడివేగా, ఆడపిల్లలా అలా సిగ్గుపడకూడదు, పాడు.
ఏ, నా కొడుకే పాట పాడాలా? ఏమన్నయ్య, నీ కూతురు కూడా నాట్యం నేర్చుకుందిగా, ముందు తనని నాట్యం చేయమను, తర్వాత నా కొడుకు పాట పాడాలి.
మీరు పాట పాడితే ఆవిడ ఆట ఆడితే సాగర్ సగమేలండి.
ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావు?
1000 సార్లు అడిగాం, చెల్లాయి ఆడినంది, మర్చిపోయిందో ఏమో.
చూడండి వెంకట గారు, కాదు బావా, తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది, లేదా మనం ఎంత చెప్పినా.
ఏంటి బావా ఇది? తన మనసుకి ఇష్టమైతేనే ఆడుతుందన్నావు, ఇప్పుడు ఎవరిని ఆడించడానికి వస్తుంది?
మిస్టర్ నరసింహ, ఇంతమంది వచ్చారే, నువ్వు ఒక్కడివే ఎలా సమర్థిస్తావు? Any help?
ఎందుకంటే మేము కూడా నీతో సంగీతం నేర్చుకున్నాగా.
ఏమిట్రా వీళ్ళు నా కొడుకు కాలి గోటికి సరిపోరు. ఇంకో 1000 మంది వచ్చినా వాళ్ళందరినీ వీడొక్కడే సమర్థించుకుంటాడు. పోండ్రా వెనక్కి. ఏ నరసింహ,
నువ్వు చెప్తే సరేనమ్మా.
ఆడటానికి నేను రెడీ,
పాడడానికి మావాడు రెడీ. ఎరా?
అలాగేనా?
అయితే రమ్మని చెప్పండి.
అది అమెరికాలో చదువుకున్న అమ్మాయి అండి. మంచేదో చెడేదో సరిగ్గా తెలియదు. అది కాకుండా అత్త కొడుకే కదని ఏదో చనువుతో అలా చేసి ఉంటుంది. దానికి మన పిల్లని తిడుతున్నారు ఎందుకండి?
ఓహో, నీ కొడుకు ఏమీ తెలియదు పాపాయ్. అందరి ముందు పట్టుకుని ఆ అమ్మాయి వీడికి ముద్దిచ్చిందంటే ఈయన గారు ఆ అమ్మాయికి ఎన్ని లీలలు చూపించాడో.
మన వాడికి అలాంటి లీలలేం తెలియవండి.
అయితే నాకు తెలుసుంటావా?
అది నా నోటితో నేను చెప్పాలా?
కొట్టానంటే పళ్ళు గిళ్ళు రాలిపోతాయి వాడు ముందు పట్టుకొని.
ఎందుకురా ఇంకా నిలబడ్డా? బయలుదేరు ఇక్కడి నుంచి. ఇక్కడ ఉంటే ఆయన తిడుతూనే ఉంటారు, నువ్వు బయలుదేరు. ఇది చూడు నాన్న, వేళకి చక్కగా భోంచేయి, పెందలాడే పడుకో, శనివారం తలస్నానం చేయి, ఎండలో తిరక్కురా నాన్న.
అలాగే.
ఓహో, నీ కొడుకుని చంకనెక్కించుకొని తిరుగు. ఇదిగో వాడికి ఎంతో ఇష్టమని రవ్వ రొట్టెలు చేసావే, సర్దేవా?
అయ్యో లేదండి.
మరి నువ్వు తిన్నాను మరి, వెళ్ళి తీసుకురా.
ఇదిగో ఇప్పుడే తెస్తాను.
ఆగాగు, అసలే ఇక్కడ చలి ఎక్కువ. స్వెటర్ సర్దేవా?
మర్చిపోయానండి.
మర్చిపోయానండి. నేను నువ్వు వేసుకుందా, వెళ్ళి పట్ట గాడిద. నరసింహ, రాత్రిళ్ళు బయట తిరక్కు, పెందరాళే పడుకో.
అలాగే.
నాన్న, మీతో మాట్లాడాలని ఊరి వాళ్ళు పంచాయతీ పెద్దలు వచ్చారు.
వీడితో మాట్లాడుతున్నాను కదా. సరే పద, వస్తున్నా. ఒరే నరసింహ, నువ్వు చెల్లాయి పెళ్లికి ఓ వారం ముందుగా వస్తే చాలు.
నాన్న. అలాగే.
పెళ్లి పనులు చేయలేదని దిగులు పడకు, అన్ని నేను చూసుకుంటాను.
అలాగే.
ఏమిట్రా అలాగే అలాగే తలాడిస్తావు? ట్రైన్ టైం అవుతుంది, బయలుదేరు.
బయలుదేరుతాను.
నమస్కారం నమస్కారం. ఏమిటి విశేషం? ఊరి పెద్దలంతా కలిసికట్టుగా వచ్చారు. మీరు కబురు చేసుంటే నేనే పంచాయతీకి వచ్చేవాడినిగా.
ఊరి విషయం అయితే పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవచ్చునండి. మీరు ఈ ఊరికే పెద్ద మనుషులు, ఊరి కోసం మంచి పనులు ఎన్నో చేసినవారు. మీ కుటుంబ విషయం ఎందుకు పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవటమా అని మేమందరం కలిసి మిమ్మల్ని చూడటానికి వచ్చాం.
<laughs> నా కుటుంబ విషయం గురించి మీరు మాట్లాడడానికి వచ్చారా? ఎరా, మళ్ళీ ఏదైనా తప్పు చేశావా?
అయ్యయ్యో, నేనే తప్పు చేయలేదు.
ఇది వారి విషయం కాదండి, మీ మీదే ఫిర్యాదు ఇచ్చారు.
నా మీద ఫిర్యాదా? ఎవరిచ్చారు?
అది
మీ తమ్ముడే ఇచ్చారు.
ఏమండి?
నానా నానా
ఏమండి? ఏమండి?
నానా,
ఏమని ఫిర్యాదు చేశాడు?
మీకు వారికి సొంతమైన ఆస్తి మీరు మాత్రం అనుభవిస్తున్నారని, ఊరి కోసం అనవసరంగా ఖర్చు పెడుతున్నారని.
ఏమయ్యా, మా పాటికి మేము మాట్లాడుతున్నాం, నువ్వు మాట్లాడమే.
అది ఏమీ లేదన్నయ్య.
ఫిర్యాదు చేశారుగా, ఇంకా ఏమిటి అన్నయ్య? అన్నయ్య అంట అన్నయ్య.
అరే చెప్పవయ్యా.
ఇదిగో చూడండి, ఎప్పుడో ఇద్దరు ప్రేమికులు ఈ ఊరు గుడిబావిలో దూకి చచ్చారండి. అందుకు మా తాత ఉన్న ఆస్తిలో సగం గుడి పేరున రాసి తను చచ్చాడండి. అరే చచ్చేవాడికి ఇస్తారా అనుకుని చావచ్చు కదా, చచ్చే ముందు ఏదో గుణంలో ఆడి ఉంటాడు. అది పట్టుకుని ఇప్పుడు ఈయనేమో ఊళ్ళో వాళ్ళ పెళ్లిళ్ళన్నీ జరిపించేస్తున్నారు. అసలు ఎవరు ఆస్తి ఎవరు అనిపించాలండి? నాకు పెళ్లికి వచ్చిన ముగ్గురు పిల్లలు ఉన్నారండి.
ఇట్ట ఉన్న ఆస్తి కాస్త ఊళ్ళో వాళ్ళకి దానం చేసేస్తుంటే మరి నా కొడుకులు కూతురు సంగతి ఏంటి? వాళ్ళ దిక్కు మొక్కులేని దరిద్రుల నుంచి పెళ్లి చేయాలా? ఆ సంగతి వదిలేయండి. ఈ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళినా ఆయనే గౌరవిస్తారు కదా. మరి నేను ఈ కుటుంబంలో పుట్టినోడే కదా, మరి నన్ను నా బిడ్డలు ఎవరు గౌరవిస్తున్నారంటే బెచ్చగాళ్ళని చూసినట్టు చూస్తున్నారు.
అది వాళ్ళ వాళ్ళ నడతన బట్టి ఉంటుంది.
మరి మేమేమైనా చేతులు జడుకున్నావా?
విషయం చెప్పోయా.
ఏంటయ్యా విషయం తెలుసు కూడా విషయం చెప్పండి మళ్ళీ అడుగుతా. అయితే ఈయన నా కూతుర్ని ఆ డబ్బును సూర్యప్రకాష్కి ఇచ్చి చేద్దాం అనుకున్నా. ఈయన కూతురు కుదుర్చుకున్నాడు. సర్లే జరిగిపోయిందో జరిగిపోయింది, కనీసం ఆ ఇంటి పిల్లలని తీసుకొచ్చి నా కొడుకులు ఎవరి కొడుకు చేసుకుందాం అనుకున్నా. నా మొఖానికి ఆ అదృష్టం కూడా లేదని నిన్న నిస్తార్థం తేలిపోయింది. ఇచ్చిందిగా ఆవిడ గారు ఒక కిస్సు.
ఊరికదంతా ఎందుకయ్యా? నీ నిర్ణయం మాతో చెప్పినట్టే మీ అన్నయ్యతో చెప్పు.
నిర్ణయం ఏముందా? ఉన్నాస్తి మొత్తం చెరసగం మంచేమనండి.
తమ్ముడు ఏమన్నావు?
అవును, నాకు కూడా ఆస్తిపాస్తులుంటేనే నన్ను ఈ ఊళ్ళో అందరూ గౌరవించేది. పిల్లలకు కూడా మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లిళ్ళు చేయగలుగుతాను. ఆస్తి పంచేయండి.
అందుకని ఆస్తి పంచాలంటావా? కుటుంబం పరువు పోదు. నువ్వు అడిగితే వారివ్వనంటారా?
ఎవరదే? ఏంటి అడగమంటావా? నేనేమన్నా బెచ్చగాన్ని అనుకున్నావా? నేను ఆ తల్లికి పుట్టినోడే, ఉంచుకుందానికి పుట్టలా.
అవునరా, నువ్వు ఉంచుకున్న దానికే పుట్టావు. ఏరా, నాతో చెప్పిస్తావా? అరే, నా తండ్రితో సంసారం చేసి నిన్ను కని రోడ్డు మీద పడేసి మీ అమ్మ చచ్చిపోయిందిరా. మన కుటుంబం పరువు పోకూడదనే ఉద్దేశంతో నేనే నిన్ను తీసుకొచ్చి మా అమ్మ చేతికిచ్చి నాలాగే నిన్ను పెంచమని చెప్పి ఒట్టేయించుకున్నాను. నాకంటే ఎక్కువ ప్రేమగా నిన్నే పెంచింది. ఆ పుణ్యవతి చనిపోయేదాకా ఈ రహస్యం ఎవరితోనూ చెప్పలేదు. నేనేమన్నా చెప్పాను ఇంతవరకు? నా భార్యతో కూడా నేను చెప్పలేదు. తమ్ముడు, ఈ రహస్యం ఇప్పటిదాకా నీకు తెలియదుగా. మన నాన్నగారి దగ్గర గుమస్తాగా పనిచేశారే ఈ భద్రయ్య గారు, వీరికి మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు. తమ్ముడు, నువ్వే చెప్పు, నిన్నెంతవరకు నిన్నెప్పుడైనా ఒరేని పిలిచానా? లేదు. తమ్ముడు తమ్ముడు అని నెత్తి మీదకి ఎక్కించుకుని తిరిగాను. ఎందుకని? నువ్వంటే నాకంత ప్రేమ. కానీ నువ్వు కేవలం ఈ డబ్బు మీద ఆస్తి మీద ఎంత ప్రేమ పెంచుకున్నావు. ఇదిగో అందరికీ చెప్తున్నాను, నేను బతికున్నంత వరకు ఈ ఆస్తిని అమ్మటానికి కానీ పంచడానికి కానీ నేను ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకోవాలి? అసలు ఎందుకు ఒప్పుకోవాలి అంట? ఆస్తి అంతా మా తమ్ముడిని తీసుకుని అనుభవించని. ఏమవుతుంది? ఆస్తి అంతా నువ్వే తీసుకో, నాకు చిల్లిగవ్వ కూడా అక్కర్లేదు. దస్తావేజులు రాయించు, సంతకం ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను, తీసుకో.
మరి మీకంటూ ఆస్తి లేకపోతే ఎలా చెప్పండి?
నాకున్న ఆస్తల్లా వీడొక్కడే. వీడుండగా నేనెందుకు దిగులు పడాలి? 2 సంవత్సరాలుగా వీడు కష్టపడి సంపాదించి నాకు పంపిన డబ్బుతో వీడి పేరున ఊరి చివర 4 ఎకరాల భూమి కొన్నాను. నా శేష జీవితాన్ని అక్కడే గడిపేస్తాను. ఏ జమీందారి వంశంలో పుట్టినంత మాత్రాన బంగళాలోనే బతకాల? గుడిసెలో కూడా బతకగలను. చూపిస్తాను. పదబాబు, ఇక మీద నువ్వే మా అందరికీ మార్గదర్శకుడు.
ఎప్పటికీ మా అందరికీ మీరే మార్గదర్శకులు.
ఆగండి, సాయి సంతకాలు పెట్టుకోండి.
నరసింహ, నువ్వు మీ అమ్మని కాపాడుతావని, నీ చెల్లెల్ని కాపాడుతావని నాకు తెలుసు. కానీ అన్నిటికన్నా మన కుటుంబం వంశపారంపర్యంగా ఈ ఊరికి చేస్తున్న సంప్రదాయ ధర్మాన్ని నువ్వు కాపాడాలి. అదే ముఖ్యం. నరసింహ, కాస్త ఆగు. నేను బతికిన ఇంట్లో కాసేపు కూర్చుని వచ్చేస్తాను.
ఏమండి ఏమండి, ఏమిటిది చిన్నపిల్లల్ని ఇక్కడ కూర్చుని? లేవండి, వెళదాం. ఏమండి ఏమండి?
వెళ్ళి అమ్మను కాస్త ఓదార్చు. వెళ్ళు. ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలాగమ్మా? చెల్లి పెళ్లి గురించే కానీ ఆలోచన, దిగులు పడకు, నేనున్నాను.
నరసింహ, ఎవరికి తెలియకుండా మీ మావయ్య కొడుక్కి హడావుడిగా పెళ్లి చేస్తున్నారు.
వీళ్ళనెవరా లోపల రానిచ్చింది? ఊళ్ళో పెళ్లి కుక్కలు ఆడవిడనట్టు ఊరంతా వచ్చి అక్షంతలు వేయడానికి ఇక్కడ చోట్లేదు. అందరిని బయటికి వెళ్ళమను.
తప్పుకోరా. ఏమయ్యా, ఈ ఇంట్లో మీ అన్నయ్య గారి కర్మ జరిగి వారం కూడా కాలేదు, ఇంతలోనే ఆయన ఇంట్లోనే మీరు పెళ్లి జరిపిస్తున్నారే, ఇదేం న్యాయమయ్యా?
అంటే ఆయన ఇల్లా? పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఇది నా ఇల్లయ్యా. అయినా సంవత్సరం కింద దాకా ఆగడానికి నేను ఏమన్నా తోడపుట్టిన తమ్మున్నా? వెళ్ళి పని చూసుకున్నా బడే.
నీ కొడుక్కి అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుని వేరే అమ్మాయిని కట్టబెట్టావే, ఈ ఊళ్ళో ఇంకెవరు నిన్ను అడిగేవాళ్లే లేరనుకుంటున్నావా?
నిజమేనయ్యా, నిజమే. నా చెల్లెలు కూతుర్నే నా కొడుకు నిశ్చయం చేసుకున్నాం. ఎప్పుడు? వాళ్ళకి ఆస్తి ఉన్నప్పుడు. ఇప్పుడే ఉందయ్యా. ఇవాళ నేను పేదింటి నుంచి పిల్లని తెచ్చుకుంటే రేపు నా పిల్లని ఎవడు అడుగుతాడు? ఇంకో పేదాడు వచ్చి అడుగుతాడు. ఆస్తి లేని చోట వెయ్యమనటానికి నేనేం వెర్రి వెధవను కాదు.
ఏయ్, నీకెంత ఆస్తున్నా చివరిదాకా రక్త సంబంధమైన తోడుండేది. నీ తోడబుట్టిన చెల్లెలు పైగా భర్తను పోగొట్టుకుని ఈ స్థితిలో ఉంది. నీకు కాస్త ఆస్తి వచ్చేసరికి అది కూడా తెలియకుండా పోయిందా?
అనవసరంగా మాట్లాడద్దు. తాళి కట్టిన వాడిని నేను, నా ఇష్టం. ఆ రోజు అమ్మాయితో నిశ్చితార్థానికి ఒప్పుకుంది ఊరికే కాదు. ఆ పెద్ద మనిషికి ఊళ్ళో పలుకుబడి ఎక్కువ. నేను రాజకీయాల్లో పెరగాలంటే నాకు పలుకుబడి అండా కావాలి, అందుకే ఒప్పుకున్నాను. ఆ పెద్ద మనిషి చచ్చిపోయాక ఆ పలుకుబడి ఎన్నాళ్ళు చెల్లుబడి అవుతుందయ్యా? డబ్బుంటే పలుకుబడి అదే వస్తుంది. అందుకే సంబంధం మార్చుకున్నాను. నేనేం అమ్మాయి మీద మోజుబడి నిశ్చితార్థానికి ఒప్పుకోలేదు.
వెయ్యి ఉండొచ్చయ్యా. ఈ ఊళ్ళో పెళ్ళంటూ జరిగితే మన ఊరి సంప్రదాయ ప్రకారం ఆ భగవంతుడి సన్నిధానంలో పిల్లని పిల్లవాణ్ణి ఇష్టమేనని అడిగి ఆ తర్వాత కదా పెళ్లి చేయాల్సింది. మీ ఇష్టానికి మీ ఇంట్లో చేసుకుంటే ఎట్లా?
ఇంకెన్నాళ్ళయ్యా? ఇంకెన్నాళ్ళని?
నువ్వు ఊరుకో బావా, వేళ్ళతో ఏంటి అనవసరంగా మాటలు. ఇదిగో చూడండి, ఈ ఊరికి పెద్ద మనుషులు మేము. మేము చెప్పిందే చట్టం. మీ కట్టుబాటు మమ్మల్ని ఏం చేయలేవు. తోడబుట్టిన చెల్లెలే నోరు మూసుకుంది.
చల్లగా ఉండమ్మా.
ఇంకేముందా, వదిన ఆశీర్వదిస్తే అందరూ కలిసి భోజనం చేసేయాలండి. రేయ్, నోరార మాట్లాడినోడికి కడుపార భోజనం పెట్టి పంపించు.
ఏయ్, నీ తిండి తినడానికి మేమేమంత దిగజారిపోలేదు. రండి వెళ్దాం. రా నరసింహ.
పోండి, తినకపోతే పోండి, మీరు తినకపోతే ఇంకెవరు తింటాం లేరా?
రామా, ఏంటి ఎంత లేటుగా వచ్చావు? ఇది అర్జెంట్ పెళ్లి కదా, ముహూర్తం టైం దాటిపోతుందని అందరూ అంటేను నువ్వు వచ్చే ముందే తాళి కట్టాడు.
నీకిష్టం లేకపోయినా కూడా పెద్దవాళ్ళు చెప్పారు కదా నీ పెళ్లి ఒప్పుకున్నావు కదా. నీలాంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు కనుకనే ఈ మగాళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు. నువ్వు ఒక మగాడివి, షేమ్ ఆన్ you. ఇంత అత్యవసరంగా నీ జీవితం గురించి ఆలోచించుకున్నావే, నా గురించి ఆలోచించావా?
పిచ్చిదానా, ఇంకా నరసింహాన్నే తలుచుకుంటున్నావా?
ఏంటమ్మా నువ్వు విదేశాల నుంచి పెళ్లి కొడుకులు తీస్తాను.
ఎందుకంటే నేను దూరం వెళ్తాను? ఫారినర్స్ లాగా కొడుకులు ఎట్టున్నారు చూడండి, ఆ కలర్ చూడండి.
నువ్వుండు, నువ్వు అనమ్మా, 1000 మంది నీ ముందు ఉంచుతాను.
6000 మందినైనా తేవచ్చు, కానీ నరసింహం లాంటి ఒక మగాడిని తీసుకురాగలరా మీరు? నేను జీవిస్తే అది నరసింహంతోనే. నన్ను మార్చడం ఎవరి వల్ల కాదు. Anyways brother, congrats.
ఏంటమ్మా ఇది, పసిపిల్లల ఏడుస్తూ కూర్చున్నావు? పసిపిల్లల ఏంటి, పసిపిల్లవేగా, తిను. అమ్మేదో వయసు అయిపోయింది ఏడుస్తుంది అనుకుంటే నువ్వు కూడా వాడాడవాలమ్మా. నీలాంటి అమ్మాయి దక్కలేదని, నీలాంటి అమ్మాయిని భారీగా చేసుకోలేకపోయినందుకు వాడాడవాలి, నువ్వెందుకు ఏడుస్తావు? ఇందా తిను. డబ్బేంటి డబ్బేంటమ్మా పెద్ద, మనం చూడండి డబ్బా. నువ్వు చూడు, నీ పెళ్ళేదు మా నాన్నగారు ఉంటే ఎలా చేసేవారు, అంతకన్నా జామ్ జామ్ అని చేయలేదు నా పేరు. చూడు, ఇందా తినమ్మా. వాడేంటి వాడేంటమ్మా పెళ్లి కొడుకు? వాడికన్నా ఓ మంచి పెళ్లి కొడుకుని, వాడికన్నా చదువుకున్న వాడిని, వాడికన్నా గుణవంతుణ్ణి, వాడికన్నా చాలా అందమైన పెళ్లి కొడుకుని, నీ మనసుకు నచ్చిన పెళ్లి కొడుకు. అది కుదరదమ్మా.
వద్దురా బాబు, వద్దు. అమ్మా ఏడవద్దమ్మా, ఏడవద్దు. ఒరే, అందరినీ ఓదార్చే నువ్వే ఇలా ఏడిస్తే ఎలారా? చూడు, మనకు భగవంతుడు ఉన్నావురా. అమ్మా ఏడవద్దమ్మా, నా తల్లి కదూ. అమ్మా ఇదిగో తినిపించు,
తినమ్మా.
తినమ్మా.